Andhra Pradesh ఈరోజు క్యాబినెట్ భేటీ జరుగుతుంది. andhra pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో క్యాబినెట్ ప్రారంభమైంది. అయితే క్యాబినెట్ ప్రారంభం కాగానే కొద్ది నిమిషాలకే ఎమ్మెల్సీ ప్రమాదంలో సాబ్జీ ఎమ్మెల్సీ మృతి చెందాడు అన్న వార్త క్యాబినెట్లో తెలియగానే హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి గారు మౌనం పాటించారు. క్యాబినెట్ అంతా కూడా ఓ 2 నిమిషాలు మౌనం పాటించిన తర్వాతే క్యాబినెట్ సమావేశం ప్రారంభమైంది. ఇక ఈ క్యాబినెట్లో ఏం నిర్ణయాలు తీసుకుంటారు, అసలు ఏం జరుగుతుంది ఈసారి అని చాలామంది ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. చాలా గుడ్ న్యూస్, తీపి కబురు అయితే క్యాబినెట్ ద్వారా తెలియపరిచారు apcm Jaganmohan Reddy గారు. జనవరి నుంచి అంటే రాబోయే నెక్స్ట్ మంత్ నుంచి ఇంకా సామాజిక పెన్షన్లు 2750 నుంచి 3000కు పెంచుతూ ఉత్తర్వులు జారీ అయింది క్యాబినెట్లో ఈరోజు. అలాగే ఆరోగ్యశ్రీలో చికిత్స పరిమితిని ఏకంగా 25 లక్షలకు పెంచుతూ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. జనవరిలో వైఎస్ఆర్ ఆసరా చేయూత పథకాలు అమలుపై కూడా క్యాబినెట్లో చర్చలు జరిపి ఆమోద ముద్ర వేశారు. విశాఖలో లైట్ మెట్రో ప్రాజెక్ట్ డిపిఆర్కు ఆమోదం లభించింది ఈసారి ఈ క్యాబినెట్ భేటీలో. ఇక జనవరి నుంచి జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కూడా ప్రారంభమయ్యేదానికి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చుకున్నట్టు తెలుస్తోంది. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల మంజూరులో సైతం కొన్ని కొన్ని సమీకరణలు సంస్కరణలను పూర్తిగా మారుస్తూ ఉత్తర్వులు తీసుకున్నారు. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh లో ఎన్నికలు ఎప్పుడు వస్తాయి? ఎన్నికలు ఇంకా కొద్ది రోజులు ఉన్న సమయంలో ఎన్నికలు మరికొద్ది నెలల్లో వస్తాయని అందరికీ తెలిసినప్పటికీ ముందుకేమైనా జరుగుతుందా లేదా సరైన టైంకే యథావిధిగా జరుగుతాయా ఎన్నికలు అనే దానిపై andhra pradesh క్యాబినెట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జరిగిన ఏపీ క్యాబినెట్ సమావేశాల్లో మంత్రులతో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలపై కాస్త ముందుగానే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని అన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలకు పూర్తి సన్నద్ధంగా ఉన్నామని మంత్రులతో వ్యాఖ్యానించారు ఆయన. We are ready for election fight అని జగన్మోహన్ రెడ్డి గారు బలంగా అన్నట్టుగా తెలుస్తుంది. ఎన్నికలకు పూర్తి సన్నద్ధంగా ఉన్నామని, అయినా సరే మంత్రులు క్షేత్రస్థాయిలో మరింత సమర్థవంతంగా ఎప్పటికీ పనిచేస్తూ ముందుకెళ్ళాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు అంటూ మంత్రులకు జగన్ గట్టిగా సూచించారు. గతంలో కంటే 20 రోజుల ముందుగానే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి అంటూ క్యాబినెట్ భేటీలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా తెలుస్తుంది. అదే సమయంలో ప్రతిపక్ష పార్టీలు వాటికి కొమ్ము కాస్తున్న మీడియా సంస్థలు చేసే విష ప్రచారాలను తెలివిగా టైం టు టైం తిప్పికొట్టే ప్రయత్నం చేస్తూనే ఉండాలి అని మంత్రులకు జగన్ చెప్పినట్టుగా తెలుస్తుంది.
ఈనాడు ఎల్లో మీడియాలో జరిగే విష ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టాలని ఏపీ మంత్రులకు కేబినెట్ సమావేశంలో జగన్ గట్టిగా సూచించారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాంగ్గా ఉండకూడదు, మాట్లాడే మాటలు స్పష్టంగా ఉండాలి, ఎన్నికల టైంలో నోర్లు జారడం, ఇతరితర వ్యక్తులపై అనవసర విమర్శలకు పోకండి అంటూ కూడా జగన్ ప్రజానికం ముందు నవ్వుల పాలు కాకూడదు అంటూ కూడా మంత్రులకు జగన్ సూచించినట్టుగా తెలుస్తుంది. ఇక క్యాబినెట్లో జగన్ ఒక విషయం క్లియర్గా తెలిసారు. ప్రజల గుండెల్లో ఏ పార్టీ ఉందో ఆ పార్టీ ఘన విజయం సాధిస్తుందని, మనం సంక్షేమం 100కు 100% ఇచ్చాం, పేద ప్రజల ఇంటికి ప్రతి నిత్యం అండగా ఉన్నాం, ప్రతి ఎమ్మెల్యే గడప గడపకు మంచి ఫలితాలతో ముందుకు వెళ్తున్నారు. అవ్వా ఈసారి ఇది చేశాం, వచ్చేసారి అని మేనిఫెస్టోలు చూపిస్తూ రేపొద్దున మనం మేనిఫెస్టో విడుదల కాగానే ప్రతి ఇంటికి ప్రతి గడపకు మళ్ళీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య కార్యదర్శులు అందరూ కూడా వెళ్ళాలని జగన్ అధికారులకు సూచించారు. ఏదేమైనప్పటికీ ఎన్నికలకైతే సంసిద్ధంగా ఉన్నామని, కాస్త 20 రోజులకు ముందు షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఏదేమైనా చంద్రబాబు తెలుగుదేశం పార్టీ విష ప్రచారాలను అయితే ఎప్పటికప్పుడు తిప్పికొట్టండి అని మంత్రులకు దిశానిర్దేశం చేశారు andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.